ఇవాళ మహాశక్తివంతమైనటువంటి అతి తక్కువ ప్రయాస ఉన్నటువంటి సాధన యోగ సాధకులు చేయవచ్చు, మంత్ర సాధకులు చేయవచ్చు, ధ్యాన సాధకులు కూడా చేయవచ్చు. ఈ సాధన ద్వారా నీలోని నిద్రాణమైనటువంటి మూలాధార చక్రంలో ఉన్నటువంటి కుండలినీ శక్తి నిద్రలేస్తుందని తెలుసుకో. ఈ మంత్రము నుంచి వచ్చే శబ్ద తరంగాలు నీలో నిర్ధారణమైనటువంటి కుండలినీ శక్తిని నిద్రలేపడంలో ఉపయోగపడుతుందని తెలుసుకో. సాధకుడికి సహాయపడుతుందని, మంత్రయోగంగా మారుస్తుందని తెలుసుకోండి. ఈ కుండలినీ శక్తి ప్రతి ఒక్క సాధకుడికి నిద్రలేవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతో ఎంతో కుండలినీ శక్తి జాగృత పరచలేని సాధకుడు ఏ మంత్ర సాధన అయినా పరిపూర్ణత్వాన్ని సాధించలేదని గుర్తుపెట్టుకోండి. మంత్రం మీద పరిపూర్ణ జ్ఞానం తెచ్చుకోలేడని తెలుసుకోండి. ఈ మంత్రయోగం ద్వారా కుండలిని నిద్రలేపవచ్చు, నిద్రలేపిన కుండలిని శక్తిని అదుపు చేయవచ్చు, సక్రమమైన మార్గంలో ప్రవేశింపవచ్చు, నాడీ త్రయములు గ్రంథిత్రయములు భేదించను వచ్చు. ఈ మంత్ర సాధన మోక్షం అనేది అత్యంత శీఘ్రంగా అందుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన చేసిన వారికి అత్యంత సులభంగా ఈ సాధనను ఎవరైతే ఉపాసనా మార్గంగా ఎంచుకొని చేసుకుంటారో, ఇలా చేసుకుంటూ వెళతారో వాళ్ళకి వాళ్ళ తరతరములు తరించిపోయేటట్టు చేస్తుందని తెలుసుకోండి. ఈ మంత్ర సాధన వల్ల మేము ఇక్కడ చెప్పే మంత్రము శ్రీ విద్యకి అనుబంధ విద్యగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలాగని మీరు శ్రీచక్ర ఆరాధన పూజ చేయవలసిన అవసరం లేదు. ఇక్కడ మేము చెప్పబో మహామంత్రం తారక మంత్రంలా మీ జన్మని ఉద్ధరింపచేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం నిరంతరము నీ మనో ఫలకంపై ధ్యానిస్తూ నీ మనసులో ఎవరైతే నిరంతరము మనసులో ఈ మంత్రాన్ని ధ్యానిస్తూ ఉంటారో, పఠిస్తూ ఉంటారో ఈ సాధనా ప్రపంచంలో తిరుగే ఉండదని గుర్తుపెట్టుకోండి.
నీవు సర్వకాల సర్వావస్థల యందు ఈ మంత్రమును నువ్వు నిరంతరం మనసు యందు ధ్యానించుకో. నీ సాధనా స్థితిని సిద్ధి వైపుకు తీసుకెళ్తుంది. నీ యోగ స్థితిని యోగ సిద్ధిగా మారుస్తుంది. నీ భోగస్థితిని భోగసిద్ధిగా మారుస్తుంది. నీ ధ్యాన స్థితిని ధ్యాన సిద్ధిగా మారుస్తుందని గుర్తుంచుకో. గుర్తుంచుకొని తెలుసుకోండి సాధకులారా. నువ్వు ఇంతకుముందు ఏ సాధనలో ఉన్నా, ఏ సాధన దగ్గర చేసినా, ఏ గురువు దగ్గర మంత్రం తీసుకున్నా ఈ సాధన చెయ్యవచ్చు. యోగ సాధకులు ఈ సాధన చేయవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ సాధన చేసి నిరంతరం సర్వకాల సర్వావస్థల యందు ఈ సాధన నువ్వు చేసుకుని సుఖించు. దీని నియమములు లేవు. ఆడ మగ నపుంసక అనే భేదం లేనే లేదు. గుర్తుపెట్టుకోండి. ఈ సాధనని ఏ సాధకుడైతే చేస్తాడో ఈ మంత్రమే ఆ సాధకులకి ఆయువు పట్టని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రం పట్టుకో, ఇది సర్వ ఆపదలు నిన్ను కాపాడుతుంది. మూడు అవస్థల ఆవలి అవస్థకు నిన్ను చేరుస్తుంది అని గుర్తుపెట్టుకో సాధకుడా. ముగ్గురమ్మల మూలములో ఉన్న ఆ పెద్దమ్మను నీకు దర్శనం చేయిస్తుంది ఈ మంత్రం. గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకొని సాధన చేసుకో. ఈ సాధనకి నియమాలు లేవు, నిష్టలు లేవు, ఉపదేశం అవసరమే లేదు. ఇది గోరఖ్నాథ సిద్ధుడు మన అందరి కోసం ఇచ్చినటువంటి మహామంత్ర విధిని గుర్తుపెట్టుకోండి. అందరితో ఆయన వాదించి గెలిచి సాధక ప్రపంచ శ్రేయస్సు కోరి ఈ మంత్రం ప్రసాదించారని తెలుసుకోండి. ఇంతవరకు ఇటువంటి మంత్ర సాధన, ఇటువంటి మహాశక్తిని ప్రసాదించే ఆణిముత్యం లాంటి మంత్రము మీరు ఇంతవరకు కని విని ఎరిగి ఉండరని గుర్తుంచుకోండి. మోక్షానికి ఈ మంత్ర సాధనే దగ్గర దారి. మోక్షం పొందే వాళ్ళకి ఈ మంత్రంతో మోక్ష సిద్ధి కలుగుతుంది. సర్వ కోరికలు తీరుతాయి, సర్వ పాపములు నశిస్తాయి, సర్వము అన్నీ ఖాళీ. నీ దుష్ట ఆలోచనలు, దుష్ట తలంపులు అన్నీ నాశనం చేయడంలో అమృత బీజ సమానమైనటువంటి ఇలాంటి మంత్రాన్ని మనకు ఇచ్చినటువంటి ఆ గోరఖ్నాథ మహర్షి, ఆయనకి మనం ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేనిది అని గుర్తుపెట్టుకోండి సాధకులారా. మోక్ష సాధనకి అత్యంత దగ్గర మార్గం అంటారు కదా, సూక్ష్మంలో మోక్షమని చెబుతుంటారు కదా పెద్దలు. అటువంటి మంత్రాలే ఇటువంటివేని గుర్తుపెట్టుకోండి.
ఇది చాలా చమత్కారవంతమైన మంత్రము, సరళమైన మంత్రము, బీజ సహితమైనటువంటి మంత్రము. గుర్తుపెట్టుకోండి, బీజములను వెతకొద్దు. ఇది లక్ష్మీ బీజము, ఇది సరస్వతీ బీజము, ఇది ఆ బీజము, ఈ బీజముని విడదీసి చూడకండి. ఇక్కడ మేము చెప్పిన బీజ మంత్రాన్ని యథాతథంగా చేసుకుని సుఖపడండి. లేదు మాకు మంత్రజ్ఞానం ఉంది, అక్షర జ్ఞానం ఉందని ఇక్కడ మేము చెప్పే మంత్రాన్ని విడదీసి చూడవద్దు. విడదీసి చూస్తే బూతులా గోచరిస్తుందని గుర్తుపెట్టుకో. వృధా ప్రయాసలు వదిలేసి ఈ సాధనలతో జ్ఞానాన్ని ప్రసాదించుకో ఓ సాధకుడా, ఓ మోక్ష జిజ్ఞాసులారా. మోక్షానికి సులువైన మార్గం ఇక్కడ మన ఋషులు మనకిచ్చి వెళ్ళిపోయారు. ఇది నిరంతరం నువ్వు చేసుకొని సుఖించు, నీతో పాటు ఉన్నవారికి పంచుకొని సుఖింపచేయి. ఈ విద్యని ఎంతమందికి పంచితే దీని శక్తి అంత పెరుగుతుందని గుర్తుపెట్టుకో. మంత్రం చెబుతున్నాను వినండి నాయన. ఓం హిరిళి లం క్రిళి వం ద్రోళి రం వైరోళి యం త్రోళి హం భీజ భుజ చక్రిళి హ్రీం సోహం ఓం సోహం అనే ఈ మంత్రాన్ని ఉపాసనా మంత్రంగా రాజరాజేశ్వరి అమ్మవారి ఫోటో మీ పూజ మందిరంలో పెట్టుకొని ప్రతిరోజు ఇక్కడ మేము చెప్పిన మంత్రంతో యథాశక్తి పూజించుకొని బెల్లం నైవేద్యంగా పెట్టండి. నీకు ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడే జపం చేసుకో. ఒక నిష్ఠ నియమం పాటించాలనుకుంటే పాటించు. ఎందుకంటే ఈ సాధనలో ఎటువంటి నియమాలు లేవు. ఈ సాధనలో మడి మైల ఈ ఒక్కటి పాటిస్తే చాలు. తెల్లని వస్త్రాన్ని నీ పూజా మందిరంలో వేసుకుని తూర్పుకు అభిముఖంగా దానిపైన దర్భను వేసుకుని దానిపైన మరొక తెల్లని వస్త్రాన్ని వేసుకుని ఆసనంగా వేసుకుని ప్రతిరోజు రుద్రాక్షమాలతో నీకు కుదిరితే రోజుకొక్కింటికి 108 సార్లు జపం చేసుకో. ఆ తర్వాత నిరంతరం ఈ మంత్రాన్ని మనసు యందు ధ్యానం చేసుకో. ధ్యానం చేయడం అలవాటు చేసుకో. సర్వకాల సర్వావస్థల యందు ఈ మంత్రాన్ని మనసు యందు ఏ సాధకుడైతే మంత్రాన్ని ఉంచుకుంటాడో, అతడు ఏ కార్యమైతే చేయాలనుకుంటాడో దిగ్విజయంగా ఆ కార్యాన్ని చేస్తాడు. అది ఏ కార్యమైనా పర్వాలేదు. గుర్తుపెట్టుకోండి సాధకులారా, అది దుష్కార్యమా సత్కార్యమా అనే విచక్షణ కలిగి సాధన చెయ్యి. సాధకుడా, జాగ్రత్తగా చేసుకో, సుఖించు. నీతో పాటు ఉన్న వారందరినీ సుఖింపచేయి. ఓ సాధకుడా, ఇది మన కోసం, ఆ మహానుభావులు మనలాంటి సాధకులందరి కోసం, నా తర్వాత వచ్చే వాళ్ళ కోసం, నా ముందు వాళ్ళ కోసం, మీ తర్వాత వచ్చే వాళ్ళ కోసం ఈ మంత్రాన్ని ఆ మహానుభావుడైనటువంటి గోరఖ్నాథుడు మనకందరికీ ప్రసాదించి వెళ్ళాడు. గుర్తుపెట్టుకోండి, చెయ్యండి, సుఖపడండి, మంత్రపిండాలుగా మారండి. ఎకిలి నవ్వులు, ఎకిలి చేష్టలు, వింత వింత పోకడలు, వీటి వల్ల మీకేమీ లాభం లేదు. గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం వల్ల హైందవ సనాతన ధర్మంలో నువ్వు ఇలా చేయడం వల్ల గుర్తుపెట్టుకో, ధర్మహీనత జరుగుతుంది. గురువులను కించపరచడం వల్ల నీవే నష్టపోతావు, రేపటి తరం నష్టపోతుంటుంది. ప్రశ్నించు, దొంగ గురువులను ఎత్తి చూపు, నిజ గురువులను నీడ నుండు. గుర్తుపెట్టుకో. సర్వే జనా సుఖినో భవంతు.